Hello guys, welcome back to another new video. ఈ రోజు అయితే ఒక కొత్త హర్రర్ గేమ్ అయితే ఆడబోతున్నాం. గేమ్ పేరు వచ్చేసి మోన్స్ లేక్. ఒక పిల్లోడు దయ్యాన్ని చూసి భయపడతాడంట. గేమ్ థీమ్ అయితే వచ్చేసి మరి గేమ్లోకి అయితే వెళ్ళిపోదాం. Okay, play new game. Okay, మనం ఏం తెలియదు కాబట్టి గేమ్ గురించి ఈజీ పెట్టుకుని వెళ్దాం. Okay, this game. Okay, headphones పెట్టుకోమంటున్నాడు. చీకట్లో ఉండిద్దంట, డార్క్ ఉండిద్దంట, బ్రైట్నెస్ పెట్టుకోమంటున్నాడు. Okay bro, game start అయిపోయింది. The night before the eclipse. ఓ దయ్యం వచ్చింది కిటికీలో నుంచి. బుడ్డోడు చూశాడు. ఆహా, బీరువా తలుపులు తీసింది. వామ్మో, మనోడు ముందు నుంచి వచ్చేసి చూసుకోవచ్చు. మనోడు బాగా భయపడుతున్నాడు. ఆహా, మంచం కింద నుంచి పట్టుకుంది మనోడిని గట్టిగా. వామ్మో, మనోడు వదలమంటున్నాడు, హెల్ప్ అని ట్రై చేస్తున్నాడు, అరుస్తున్నాడు. వదిలేసింది. ఇప్పుడు చూసుకోవచ్చు మనోడిని. ఓహో, అదొక దెయ్యం కాలనుకుంటున్నాడు బుడ్డోడు. జరిగింది. ఓకే, బెడ్ మీద నుంచి లేచాడు. ఓ, ఎలాగా డైరెక్షన్లు ఇవ్వాలో చెప్తున్నాడు. ఓకే, ఇట్ అంటే ఓకే, లెఫ్ట్ రైట్ ఓకే. ఓ interact అంట. ఓకే, బీరువా ఓపెన్ చేస్తారు. మనోడు కుక్క వచ్చింది, బిల్లి అంట. మనోడి పేరు కెమెరాన్. ఓకే, ముందుకు వెళ్దాం. డోర్ ఉంది, ఇంటరాక్ట్ అవుదాం డోర్తో అయితే. ఓకే, డోర్ తెరిచాడు. ఓ, ఇదేంటో ఏదో రూమ్లో. ఓకే, ఇక్కడ బుక్ అయితే ఉంది. జరిగిన కన్వర్సేషన్ కన్వర్జేషన్ ఇక్కడ చూసుకోవచ్చు మనకు కావాలంటే. ఓకే, ఇంటరాక్ట్ అవుదాం. ఏమైనా ఓపెన్ అవుతాయా డెస్క్లు? లేదు. తలుపు తెద్దాం. Mother father do you hear me? Okay bro, మనోడు అడిగాడు. They are not answering. వాళ్ళు ఏం రిప్లై ఇవ్వట్లే మనోడికైతే. ఓ, కొడతాడని భయపడుతున్నాడు ఎక్కువ మాట్లాడితే. ఓకే, ఏంటి మనోడు అద్దంలో కనబడ్డు. ఓ మ్యాజిక్. ఓకే, డోర్ ఉంది. బాత్రూము.
ఓకే మనోడు ఏంటి, ఓహో నైట్ టైం కదా లేసాడు. వామ్మో దెయ్యం వచ్చింది కిటికీలో నుంచి. కుక్క కుక్క అరిసింది, అందుకే నేను ముందే. కుక్క చూసింది, అమ్మ కుక్క పారిపోతుంది. వామ్మో మనోడు పిలుస్తున్నాడు ఆగమని. కుక్క పరిగెట్టేసింది భయం పడి. అయ్యా చూడండి గైస్, రూమ్లో అయితే ఏదో ఉంది. ఏం చేద్దాం, కిచెన్లోకి వెళ్దాం, మనం భయపడకూడదు. మన అదే మాయమైపోయింది, మనల్ని చూసి భయపడింది అది. ఎవరికైనా పనే. ఓకే ఇంటరాక్ట్ అవుతాం అన్నిటితో. ఓకే ఇందులో ఏం లేదు, కిటికీ లేదు, ఏం రావట్లే ఇంటరాక్ట్, అనవసరం. ఆడు బాత్ ఏంటి కిచెన్లో ఉండి ఏం చేశాడు? రేపు జరిగింది ఎనర్జీ డ్రింక్ అంట మనోడికి. ఓకే ఎనర్జీ రీస్టోర్ చేసుకోవడానికి అంట. సరే బ్రో. ఓ కూర్చున్నాడు. This door is locked. Okay what have to do now? బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళరా తమ్ముడు. చూద్దాం. ఓకే ముందుగా అటు ఇంకా కంటిన్యూషన్ ఉంది. కుక్క పరిగెట్టుకుని వెళ్ళిపోయింది. మన బిల్లి అయితే పరిగెట్టుకుని వెళ్ళిపోయింది. పరిగెట్టద్దు అంటున్నాడు. అదిగోండి బయట కిటికీ నుంచి కనబడిందా, అటువైపు వెళ్ళిపోయింది. ఓకే పరుపు తెరవరా. ఆ డోర్ లాక్ అయిందంట. ఇప్పుడు దీన్ని తాళం ఎతకాలా నేను? తాళం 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 ఇక్కడ ఉంది గాయస్, ఈ పైన. నేను తీసుకోవట్లా, బుడ్డోడు హైట్ సరిపోవట్లా. అదే బుడ్డోడు హైట్ సరిపోవట్లా. జూమ్ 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 చేస్తే క్లారిటీగా దగ్గర కనబడుతుంది, బుడ్డోడు హైట్ అందట్లేదని. చూద్దాం ఇక్కడ ఏంటి డబ్బా. ఇంటరాక్ట్ ఇంటరాక్ట్ అవ్వట్లా. ఇక్కడ పుషింగ్ ఇచ్చాడు, దీన్ని ట్రై చేద్దాం. ఓకే పట్టుకున్నాడు. ఓకే కదులుతున్నాడు, అలా తీసుకెళ్దాం. బాబా తొయ్యరా, ఎక్కరా తమ్ముడు. అది తాళం తీసాడు, తాళం దొరికింది. ఓకే బ్రో ఇన్వెంటరీ ఓపెన్ చేయమంటున్నాడు. ఓకే ఇంటరాక్ట్. తాళం పేరు పద పద బయట పద. మనోడు బిల్లి కోసం అడుగుతున్నాడు. I should అడిగి కొంచెం చీకటి అంటే భయం మనోడికి. పరిగెట్టడం మొదలెట్టాడు. ఇందరిదా నడిచాడు, ఇప్పుడు పరిగెడుతున్నాడు. ఓకే Okay, country side of the mountain lake అంట. మొత్తం మొక్కజొన్న. ఓ వీడే అనుకుంటా మనకు స్టార్టింగ్లో కనబడింది. మనం భయపడిన ఈడే ఈడే అనుకుంటా దయ్యం. ఏం చేయకుండా ఉంటే చాలు, పక్క నుంచి వెళ్ళిపోదాం. ఇంటరాక్ట్ అయ్యి ట్రై చేద్దాం, ఒకసారి ట్రై చేద్దాం. I don't like scary screw అంట. ఓ ఓ తలకే తిప్పాడు. ఉరకరా ఉరకరా తమ్ముడు ఉరుకు. వామ్మో దాక్కున్నాడు. ఓహో భయపడిపోతున్నాడు మనోడైతే. వీడు కనబడట్లేదు అంటే ఆప్టికల్స్ వెనకాల దాక్కుంటే వీడు కనబడం అన్నమాట. లేచాడు, వెళ్ళిపోయాడు. ఓకే అర్థమైంది. ఓ ఏంది ఇది? ఓ గుంట ఉంది. ఓకే పిట్లో నుంచి జంప్ చేయడాడంట. ఏదో ఒకటి కావాలి ఇప్పుడు, ఏదో ఒకటి కావాలి. ఇయ్యే తేడాగా ఉన్నాయి. ఇంకేమున్నాయి ఇటువైపు? ఈ చెక్క. ఓకే దీంతో అవ్వట్లేదు, ఆ గడ్డి వాముతో దీన్ని ట్రై చేద్దాం. తీసుకో, పట్టుకో పట్టుకో పట్టుకో. పట్టుకున్నాడు. పడేసాడు. పట్టుకుని వెళ్దాం. ఆడు మధ్యలో ఏమైనా వస్తే దీని వెనకాల దాక్కోవడానికి ఉంటుంది, అనవసరం. ఓకే తీసుకురావాలా? వద్దులే, చూద్దాం ముందు ఇంటరాక్ట్ అయ్యి. అంతే. బొమ్మ మీద పడింది. బిల్లీకి ఫేవరెట్ అయిన టాయ్ అంట. ఓ ఏటే ఏటే కూర్చోరా కూర్చో, వచ్చేస్తున్నాడు వాడు. దాక్కున్నాను. వచ్చాడు వచ్చాడు. వెతుక్కుంటున్నాడు మన కోసం. కనబడితే వేసేద్దామని, మనం కనబడము. ఓకే వెళ్ళిపోయాడు. Oh I hear some breathing in the log. Okay ఈ చెక్క దెబ్బలో అయితే ఊపిరి శబ్దం వినబడుతుందంట కుర్రోడికి. Billy are in you in there? Okay Billy లోపల ఉందా అని అడుగుతున్నాడు. ఏం చేద్దాం, లోపలికి వెళ్దామా? మనోడికి చీకటి అంటే భయం అసలు, ఇదేమో సస్పీషియస్గా ఉంది. కీప్ గోయింగ్ లాగా మనం ఏం భయపడకూడదు, లాగ్లోకి వెళ్దాం. వెళ్ళాము. వామ్మో మనోడు అన్నాడుగా, సర్ప్రైజ్ అన్నాడు, వేసేసాడుగా మనల్ని. వారి నాయన. ఓ ఇక్కడ నుంచి కంటిన్యూ అయింది, ఫస్ట్ నుంచి ఆడవసరం లేదు. ఓకే అని తెలిసిందే. Keep going bro, ఏం పర్లేదు అయితే చచ్చిపోతే. ఓకే పరిగెట్టు పరిగెట్టు. ఓకే ఏంటి ఏమన్నా అడ్డం ఉన్నాయి. ఓకే ఇటువైపు వెళ్ళి వెళ్ళరా అటు, అటు వెళ్ళలేకపోతున్నాడు. I think I can push this object. Okay, ఇవన్నీ తొయ్యాలి ఇప్పుడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి, ఐదిట్లని తొయ్యాలి. పదరా తమ్ముడు త్వరగా ఫాస్ట్గా తోసుకుంటూ అటు పెట్టేద్దాం. చివర పడదాం, ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. మనం మళ్ళీ ఏం తోస్తాం అస్తమాలు. ఎంత దూరం ఉందిలే, అంతేరా. పాపం చిన్న వయసులో ఎన్ని కష్టాలు వచ్చాయి కుర్రోడికి, చాలా కష్టపడుతున్నాడు చిన్న వయసులోనే. దీనికైనా మీరు లైకులు కొట్టాలి గైస్. అదే చేత్తో కొంచెం కామెంట్ కూడా చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం బూస్ట్ కూడా ఇవ్వండి. ఓకే, ఇక్కడ ఏదో హోల్ వచ్చింది, ఇంటరాక్ట్ అవ్వట్లేదు, ఇవన్నీ తీయాలనుకుంటా. ఓకే, ఏదో ఉంది హోల్, సంథింగ్ టనల్ లాగా. చాలు, ఎక్కువ ఎందుకు. ఇవన్నీ తీసి లాస్ట్ అండ్ ఫైనల్ వన్. చాలు, ఎక్కువ వద్దు, ఎక్కువ తాగితే లావైపోతాం. ఓ ఎలకలు ఉన్నాయి, దూరాడు టన్నల్లోకి. ఎలకేం చేయదుగా మనం. ఓ పైన వస్తాడా? అయ్యో అయ్యో వెనక నుంచి వచ్చాడు. అయ్యో చూసుకోవాలా, వేసాడు కదా దెబ్బ మనకి. ఆ హోల్లోకి ఎలా దూరావురా బాబు? వాడు మనల్ని ఫాలో అవుతున్నాడు కానీ నటిస్తున్నాడు మనల్ని చూసి కూడా దాక్కున్నాడు. ఏ పరిగెత్తు వచ్చేస్తున్నాడు ఆడు అంటారా. ఈ ఎలకల మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తున్నాడు. పరారా పరారా తమ్ముడు పడిపోతావు లేకపోతే ఆడి చేతులు. ఎంత దూరం ఉందో అది. అయిపోయింది. ఆహా ఈడు వచ్చేస్తున్నాడు. ఓకే ఓకే ఇంటరాక్ట్ ఎటు ఎటు తరా రారా బయటికి కొడుకురా. అరే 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 కొడుకో కొడుకు, సైలెంట్ సైలెంట్. వాడు అక్కడే ఉన్నాడు. మనమైతే దీని కింద దాక్కున్నాం, వెహికల్ కింద. ఓకే వెళ్ళిపోతున్నాడు.
పడిపోయాడు. Okay, what I'm doing, ఇక్కడ ఏం చేస్తున్నా నేను ఈ గడ్డిలో అని బాధపడుతున్నాడు. భయప బిల్లి భయపడుతున్నాడు. బిల్లి అడుగుతున్నాడు, బిల్లిని పిలిచి నాకు భయం వేస్తుందని. ఓకే, ఇంటరాక్ట్ ఏమైనా అవుతావరా? ఓకే, బకెట్ ఉంది అందుకనే ఇంటరాక్ట్ అవుతావని అడిగాను. ఎట్లాగా బకెట్ తీసుకోవాలంటే ఇక్కడ నుంచి ఎక్కుతావా పైకి? ఏమైనా కావాలి నీకు? ఓకే, ఇక్కడైతే ఏం లేవు, మరి పైకి ఎలా ఎక్కుతాడు? దీని తోసే కెపాసిటీ మనకే ఉండదు, వీడికేం ఉంటుంది. మరి ఎలా రా తమ్ముడు, ఎట్లాగా? ఎలా రా? ఇది అవ్వట్ల పని. బకెట్ తెలుసు ఎక్కడానికి ఏం ఏం లేదు కదా. బకెట్ ఉందిరా, లేదనట్లా, బకెట్ ఉంది. షూ తమ్ముడు డాల్ ఏమైనా యూస్ చేస్తావా? బకెట్ ఉంది కానీ ఏం అవ్వట్లా. ఇటువైపు వెళ్ళాలని ట్రై చేద్దాం. ఎటు వెళ్ళాలా? ఓకే, దీని అంతా దాక్కుందాం. ఇంకా బకెట్ కోసం ట్రై చేద్దాం అనుకున్నాను, వెళ్ళిపోయాడు. బాగుంది. ఇన్ఫాక్ట్ అవరా? ఓకే, బిల్లి ఎందుకు పడతాడు కుర్ర మనోడు, ఎందుకు దూకేస్తాడంటూ? ఆహా, స్టోన్ ఎతికాడు. నాకు తెలిసి రాయితో దాన్ని కొట్టాలేమో. లోపల పడిపోయావా అని అడుగుతున్నాడు కుక్కని, మన బిల్లిని. అరే అరే ఇంకోటి వచ్చాడు.
వీడు మన ఎంత పడే పనిలోనే ఉన్నాడు. పాపం బొడ్డోని భయపెట్టేస్తున్నాడు నెంబర్ వన్ గారిని. లేక చాలు వెళ్ళిపోయాడు. నేనున్నారా, నేను నీ బిల్లిని ఎతికి నీకు ఇచ్చేస్తా. అలా అన్న రాయి రాయితో కొట్టు. ఇంటరాక్ట్, కమాన్. దగ్గర రావాలా? ఇంటరాక్ట్ అవ్వు bro. A bucket I know. Interact with them. అది కొట్టు, తీసుకో. ఓకే, ఇప్పుడు ఏం చేస్తావు? బకెట్ తీసుకెళ్ళి ఆ బావిలో వేయాలా? పద ట్రై చేద్దాం. అరే వీడు చిరాకు తప్పిస్తున్నాడు నాకు. అంత హైట్ ఉన్నాడు, నన్ను చూడలేకపోతున్నాడు వాడు ఈ బొడ్డోని. బిల్లి బిల్లి పడదలే అందులో. ఇంటరాక్ట్ బకెట్ ఇందులో వేసి చూద్దాం. జంప్ ఇంటూ బకెట్ వాము. అరే అరే జంప్ ఇంటూ వెల్. దూకేరా, దూకేమన్నాడు అటు. సర్ప్రైజ్ అన్నాడు. బకెట్లో దూకేసాం బావిలోని. బొడ్డోడు బకెట్లో దూకకుండా బావిలోకే దూకేశాడు.